వాక్య ధ్యానంకి విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. Praise the Lord. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము 10 నుండి 13 12 వచనంలో ధ్యానించటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, జీవం కలిగిన నీ వాక్యం కొరకు వందనాలు, స్తోత్రములు. ఈ వాక్యపు వినికిడిలోనైనా బిడ్డలందరినీ దీవించండి. సత్యాలను మర్మాలను గ్రహించలాగిన వారి మనోనేత్రాలు వెలిగించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. చదువుదామా అండి? కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము 10 నుండి 12 వరకు చదివి దేవుని వాక్యం విందాము. వారు తమ హృదయమును కఠినపరుచుకొని ఉన్నారు, వారి నోరు గర్వముగా మాట్లాడును. మా అడుగుజాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్మను చుట్టుకొని ఉన్నారు, మమ్మను నేలను కూల్చుటకు గురిచూచుచున్నారు. వారు చీల్చుటకు ఆతురపడు సింహం వలెను, చాటైన స్థలంలో పొంచు కొదమ సింహం వలె నున్నారు. కీర్తనాకారుడు తమ శత్రువులు ఏ విధంగా ఆయన నొప్పించడానికి, ఆయనకి మరి కీడు చేయడానికి, నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తారో ఈ వచనాలలో పలుకుతున్నాడు. మరి వారి హృదయం కఠినమైంది, వారి హృదయాన్ని కఠినపరుచుకున్నారు. ఎలాగంటే ఇలా మాట్లాడితే ఎదుటి వాళ్ళు బాధ కలుగుతుందేమో, ఈ విధముగా వాళ్ళు ఏం ఆలోచించకుండా కఠినమైన హృదయంతో గర్వపు మాటలు మాట్లాడుతున్నారు. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏం మాట్లాడతారు, ఎలా మాట్లాడతారో మనము దాన్ని కంట్రోల్ చేయలేము. కానీ దానికి మనము ఎలా రియాక్ట్ అవుతాము, ఎలాగ మనం ప్రతిస్పందిస్తాం అనేటువంటిది మన అధీనంలో ఉంటుంది. కాబట్టి మనం దేవుణ్ణి అడగాలి, దేవా నోటి మాటల వల్ల కలిగే నొప్పిని తగలకుండా నీ సన్నిధి చాటున నన్ను మాట చేయయ్యా. ఇలాంటి వారు మధ్యలో ప్రభువా నీవే నా ఆశ్రయం, నా కోట, నా దుర్గమని మనము మన రక్షణకర్త అయిన దేవునికి మొరపెట్టుకోవాలి. ఎందుకంటే ఎనిమీ అనేది రియల్, మనకి ఒక శత్రువు ఉన్నాడు అనేటువంటిది సత్యము. దయ్యం లేదు గియ్యం లేదు అని కొందరు అంటూ ఉంటారు. అయితే సత్యం ఏంటి అంటే మనకి ఒక శత్రువు ఉన్నాడు, అపవాది, వాడి అనుచరులు. ఎప్పుడు మరి వాళ్ళు మనకి ఎలాగా కీడు చేయాలి, ఎలాగా నాశనం చేయాలా అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాక్యం చెప్తోంది కదా, మరి కొదమ సింహంలాగా వాళ్ళు చాటైన స్థలంలో పొంచి చీల్చడానికి ఆతురపడే సింహంలాగా పొంచి చూస్తున్నాడంట అపవాది. మరి అదే విషయాన్ని మొదటి పేతురుకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో కూడా రాయబడి ఉన్నది. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాను. ఎప్పుడు ఎవరిని మింగుదామా అని సాతాను అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అయితే సత్యం ఏంటంటే వాడు గర్జించు సింహము వలె తిరుగుతున్నాడు, కానీ వాడు గర్జించు సింహం కాదు. వాడు సింహంలా గర్జిస్తున్నాడు కానీ వాడు సింహము కాదు. వాడు మరి ఇమిటేటర్, అంటే అన్నిటినీ దేవుని కార్యాలని, దేవుని మరి వాక్యాన్ని అన్నిటినీ కూడా వాడు ఇమిటేట్ చేస్తూ, వాడు యాక్షన్ చేస్తూ మోసం చేయాలని చూసేటువంటి వాడు. కానీ వానికి మన మీద ఏ అధికారం లేదు. కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15 వచనంలో ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను, ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచును అని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు వారు మనల్ని ఆయనతో కూడా జీవింపచేశారు. అంతే మాత్రమే కాదు, ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేశారు. ఎవరి ప్రధానుల అధికారులు మరి అంటే వీరు మరి చీకటి సామ్రాజ్యానికి చెందినటువంటి అధికారులు, ప్రధానులు. మన పోరాటము శరీర సంబంధంతో కాదు, కానీ మరి ఆకాశ మండలంలో ఉన్న దురాత్మల సమూహంతోనూ ప్రధానులతోనూ అధికారులతోనూ ఉంది అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం ఉంది. మరి అలాంటి అధికారులను, ప్రధానులను, మరి అపవాదిని, వాడి అనుచరులను అందరినీ నిరాయుధులుగా చేసేసారు యేసు ప్రభు. వాడికి ఇప్పుడు వాడి కోరలు కానీ, వాడి పండ్లు కానీ, గోర్లు కానీ ఏమీ లేవు. ఒక టెడ్డి బేర్ లాగా, ఒక సాఫ్ట్ టాయ్ లాగా ఉన్నాడు. గర్జించు సింహం లాగా కేవలం మోసం చేసి భయలో, భ్రమలో, అవిశ్వాసంలో, అపనమ్మకంలో ఉంచగలడే కానీ వాడు మనల్ని ఏమీ చేయలేడు. ఆమేన్. కాబట్టి మనము వాక్యం ద్వారా మనల్ని మనం నూతన పరుచుకొని మన హృదయాలను, మన మనసులను, మన తలంపులను మనం నూతన పరుచుకుంటూ సత్యంలోనికి నడిపింపబడతామో వాడి అబద్ధాలన్నీ మరి పటాపంచలైపోతాయి. వాడు అబద్ధాలకు జనకుడు అని వాక్యం సెలవిస్తుంది. వాడు మరి మన మీద ఎప్పుడు నేరం మోపేటువంటి వాడు అని కూడా వాక్యం సెలవిస్తుంది. మరి ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనంలో, మరి ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్ప వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. అపవాది పడద్రోయబడి ఉన్నాడు. అపవాది జయించబడి ఉన్నాడు. వాడు ఓడిపోయిన శత్రువు. యూదా గోత్రపు సింహమైన యేసయ్య జయశీలిగా మన పక్షం విజయం సాధించారు. ఆయన విజయంలో మనం నిలిచి ఉన్నప్పుడు అపవాది మనల్ని ఏమి చేయగలడు? ఆయన యేసయ్య మనల్ని కాచి కాపాడి సంరక్షిస్తారు. మనల్ని సర్వసత్యంలోనికి నడిపించి పరిశుద్ధాత్ముడు మనల్ని స్థిరపరిచి, బలపరిచి, దృఢపరిచి విశ్వాస జీవితంలో జయ జీవితం జీవించుటకు సహాయం చేస్తారు. దేవుడు ఇట్టి మహాకృపను మనందరికీ దయచేయును గాక. ఆమేన్. Shalom. Have a blessed day అండి.